అందరికీ నమస్కారం అండి. చూడండి, అమ్మవారికి మల్లెపూలతోని అర్చన చేసుకున్నాను. అమ్మవారికి ఎక్కడ సుగంధంగా మల్లెల వాసన అంటే చాలా ఇష్టము అమ్మవారికి. ఎక్కడ సుగంధం భరితమైన వాసన ఉంటుందో అక్కడ అమ్మవారు తిష్ట వేసుకొని కూర్చుంటుంది. పచ్చకర్పూరం, జవ్వాది, సన్నజాజులు, చిట్టి మల్లెలు, దొడ్డు మల్లెలు, ఎలాంటి మల్లెపూలైనా సరే సువాసన వస్తే చాలు, అవి అమ్మవారికి చాలా ఇష్టం. అవి వాటితోని అర్చన చేసుకోండి. ప్రతి శుక్రవారం కూడా వీలు చేసుకొని మరి అర్చన చేసుకోండి, మీకే తెలుస్తుంది. ఒక చిన్న బెల్లం ముక్క పెడితే చాలండి అమ్మవారికి, రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. అమ్మవారికి ఆ మల్లెపూలతోని అర్చన చేసి ఫలితాలు పొందండి. Thank you. More interesting.